స్టడీ రూమ్ నుండి బయటకు వచ్చిన సాగర్ హాల్లో ఉన్న అఖిల దగ్గరికి వెళ్ళి తన ఆలస్యానికి గల కారణం వివరించి మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పాడు. ఆ రోజంతా ఆమెతోనే స్పెండ్ చెయ్యాలని ప్లాన్ వేసిన సాగర్ అదే విషయాన్ని ఆమెకి చెబుతున్న సమయంలో అఖిల మొబైల్ రింగ్ అయింది. ఆ కాల్ మాట్లాడినా ఆమె ముఖం కోపంగా మారిపోయింది. ఇప్పుడు కాల్ చేసింది ఎవరు అఖిల? నీ ముఖం ఎందుకంత కోపంగా ఉంది? ఏమైనా ప్రాబ్లమా అని విషయం ఏంటో సెన్స్ చేస్తూనే అడిగాడు సాగర్. మా మమ్మీ కాల్ సాగర్, పొద్దు పొద్దున్నే మూడాఫ్ చేసేసింది. నిన్నటి నుండి నాకు కాల్ ట్రై చేస్తుంది. నేను పడుకోవడం వల్ల లిఫ్ట్ చేయలేదు. అందుకే పొద్దున్నే కొత్త ప్లాన్తో కాల్ చేసింది అని విసుగ్గా చెప్పింది అఖిల. అసలు విషయం ఏంటో చెబితేనే కదా నాకు తెలిసేది అన్న సాగర్తో, ఈరోజు మధ్యాహ్నం ముక్తా ఫ్యామిలీ విల్లాలో మీటింగ్ ఉందంట, కంపల్సరీ అటెండ్ అవ్వమని ఆర్డర్ వేస్తుంది మా మమ్మీ. నాకక్కడికి వెళ్లడం అస్సలు ఇష్టం లేదు. అందుకే తను మాట్లాడిందంతా విని సమాధానం చెప్పకుండా కాల్ కట్ చేశాను. అందుకే ఆపకుండా నన్ను ఒప్పించడం కోసం కాల్ చేస్తూనే ఉంది. కానీ ఈసారి వాళ్ళ ఆర్డర్స్ నా మీద పని చేయవు అని ఖరాఖండిగా చెప్పింది అఖిల. నేనైతే నిన్ను ఈసారి వెళ్ళమనే సజెస్ట్ చేస్తాను అఖిల. అసలు అక్కడికి వెళ్తేనే కదా వాళ్ళందరి ఉద్దేశాలు తెలిసేది. బట్ నిన్నక్కడికి ఒంటరిగా పంపించే ఉద్దేశం నాకు లేదు. కాబట్టి నీతో పాటు నేను కూడా వస్తాను అని తన నిర్ణయం చెప్పాడు సాగర్. ఆ మాటకి అదిరిపడిన అఖిల, నో సాగర్, నువ్వక్కడికి రావడానికి నేనస్సలు ఒప్పుకోను. నువ్వొస్తే అక్కడ ఏం జరుగుతుందో నాకు బాగా తెలుసు అని గట్టిగా అరిచింది. వాట్? నువ్వేం మాట్లాడుతున్నావు అఖిల? నా వల్ల అక్కడేం జరుగుతుందని నీ ఉద్దేశం? అంటే అక్కడ జరిగే గొడవలన్నింటికీ నేనే కారణం అనుకుంటున్నావా అని సీరియస్గా అడిగాడు సాగర్. షిట్! అసలు ఈ అఖిల ఉద్దేశమేంటి? నా కాల్ కట్ చేయడమే కాకుండా తిరిగి చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు. నా గురించి ఏమనుకుంటుంది? ఇప్పుడు నాకంటే ఆ సాగర్గాడే ఎక్కువైపోయాడా అని కోపంతో ఊగిపోయింది శైలజారెడ్డి. అంతలోనే మళ్ళీ ముక్తాదేవి దగ్గర్నుండి కాల్ రావడంతో, ఈవిడొకత్తి నా ప్రాణానికి చేసిందంతా చేసి మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని మమ్మల్ని ఫ్యామిలీ మీటింగ్కి పిలిచిందో నాకు అర్థం కావట్లేదు. ఆమెకు అఖిలతో మాట్లాడే ధైర్యం లేక నా తల తింటుంది అని విసుక్కుంటూనే కాల్ అటెండ్ చేసింది శైలజ. ఇప్పటి వరకు కాల్ లిఫ్ట్ చేయకుండా ఏం చేస్తున్నావ్? అఖిలతో మాట్లాడావా? తను వస్తాను అని చెప్పిందా అని అటువైపు నుండి సీరియస్గా అడిగింది ముక్తాదేవి. నేను చెప్పడమైతే చెప్పానత్తయ్యా, కానీ అఖిల సమాధానం చెప్పలేదు. అసలు తను అక్కడికి రావడం గురించి ఎందుకంత పట్టుబడుతున్నారు అని అనుమానంగా అడిగింది శైలజారెడ్డి. ఆ విషయం గురించి నీకనవసరం. తెలుసుకొని మాత్రం నువ్వు చేసేది ఏముంది? అసలు ఇదంతా జరిగిందే నీ భర్త వల్ల. నువ్వే బాధ్యతగా ఉండుంటే ఈ రోజు నా కొడుకు ఇలాంటి తొందరపాటు డెసిషన్ తీసుకుని అందరినీ నాశనం చేసేవాడు కాదు. సర్లే, జరిగిన దాన్ని మనం మార్చలేము. కాబట్టి జరగబోయేది చూడాలి. నువ్వు ఎలాగైనా అఖిలను ఒప్పించి తీసుకురావాలి. లేదంటే సిచ్యువేషన్స్ చాలా దారుణంగా ఉంటాయి, గుర్తుపెట్టుకో అని వార్నింగ్ టోన్లో చెప్పి కాల్ కట్ చేసింది ముక్తాదేవి. ఆమె మాటలకి మొదట షాక్ అయిన శైలజ నెమ్మదిగా తేరుకొని ఆలోచించడం మొదలుపెట్టింది. ఎందుకనో ఆమె మనసంతా ఆందోళనగా మారిపోయింది. నేను చెప్పిన ప్లాన్ ఎంతవరకు వచ్చింది స్వరూప్? ఇంత ఆలస్యం చేస్తున్నారు? అసలు మీ ఫ్యామిలీకి బాగుపడే ఉద్దేశం ఉందా లేదా అని కాల్లో గంభీరంగా అడిగాడు దేవరాజ్. అతని వాయిస్లోని బేస్కి అదిరిపడిన స్వరూప్, నువ్వు కాస్త ప్రశాంతంగా ఉండు దేవరాజ్, మన ప్లాన్ ఎగ్జిక్యూట్ అయ్యేలా నేను చూస్తాను అని కాసేపు అతనితో మాట్లాడి కాల్ కట్ చేసి వెంటనే ముక్తాదేవి దగ్గరికి వెళ్ళాడు. సోఫాలో కూర్చొని సీరియస్గా ఆలోచిస్తున్న ఆమెతో, what happened granny? Shailaja aunty అఖిలను తీసుకురావడానికి ఒప్పుకుందా అని ఆతృతగా అడిగాడు స్వరూప్. ప్రస్తుతానికైతే ఆ విషయం నాకు తెలీదు, కానీ శైలజ తన కూతుర్ని ఖచ్చితంగా తీసుకువస్తుంది. అసలు ఇందులో నీకంత ఇంట్రెస్ట్ ఏంటి? నాకు తెలియకుండా మళ్ళీ ఏమైనా ప్లాన్ చేశావా అని మనవడి కళ్ళలోకి సూటిగా చూసింది ముక్తాదేవి. ఆ మాటకి తడబడిన స్వరూప్, నువ్వు నన్ను అనుమానిస్తున్నావా గ్రానీ? నేనేం చేసినా ఈ కుటుంబం మంచి కోసం ఆలోచిస్తాను. అందులో నాకు ఎలాంటి స్వార్థం లేదు. నీకు నా మీద నమ్మకం లేకపోతే ఇప్పుడే వీటి నుండి తప్పుకుంటాను అని సింపతి కార్డ్ ప్లే చేశాడు స్వరూప్. దాంతో అతని మాటల గారడిలో మరొకసారి పడిపోయిన ముక్తాదేవి మరొకసారి గుడ్డిగా మనవడి మాటలు నమ్మేసింది. అఖిల మాటలకి కోపం వచ్చిన సాగర్, ముక్తా ఫ్యామిలీలో జరుగుతున్న గొడవలకి నేనే కారణమని అనుకుంటున్నావా అని ఆమెను ప్రశ్నించాడు. అయ్యో, నా ఉద్దేశం అది కాదు సాగర్. అసలే నాకక్కడికి వెళ్లడం ఇష్టం లేనప్పుడు నువ్వు మాత్రం ఎందుకు అన్న ఉద్దేశంతో అలా మాట్లాడాను. నా మాటలు తప్పుగా అర్థం చేసుకోకు అని అతని చేతిని పట్టుకొని కంగారుగా చెప్పింది అఖిల. ఆ మాటకి, నిజం చెప్పు, నా గురించి నువ్వు వర్రీ అవుతున్నావా? కేవలం నా కోసం అక్కడికి వెళ్ళకూడదని అనుకుంటున్నావా అని ఒక చేత్తో అఖిలని దగ్గరికి తీసుకొని మరొక చేతితో దించిన ఆమె తలను నెమ్మదిగా పైకెత్తి ఇంటెన్స్డ్గా చూస్తూ అడిగాడు సాగర్. ఆ చూపుకి గుండె జల్లుమంటే అతను అడిగిన ప్రశ్నకి ఏమని సమాధానం చెప్పాలో తెలియక అమాంతంగా పెరిగిన గుండె సవ్వడిని కష్టంగా కంట్రోల్ చేస్తూ మౌనంగా ఉండిపోయింది అఖిల. సాగర్ కౌగిలిలో పట్టు కొత్తగా అనిపిస్తుంటే వెచ్చగా వస్తున్న ఊపిరి నేరుగా ఆమె కంఠానికి తగిలి గిలిగింతలు రేపుతూ మరింత అలజడి కలిగించడంతో తట్టుకోలేకపోయిన అఖిల వెంటనే అతనికి దూరంగా జరగాలని ప్రయత్నం మొదలుపెట్టింది. కానీ సాగర్ ఆమె చుట్టూ ఉన్న చేతిని మరింత గట్టిగా బిగించి నాకు ఆన్సర్ చెప్పి వెళ్ళు baby, I need to know అని మృదువుగా అడిగాడు. అప్పటికే అతని స్పర్శకి శరీరంలో కలిగిన మార్పులను కంట్రోల్ చేసుకోలేక సతమతమవుతున్న అఖిల ఇక చెప్పక తప్పదని అర్థమయ్యి అతి కష్టంగా గొంతు పెగుల్చుకొని, నువ్వక్కడికి వెళ్ళడం నాకిష్టం లేదు సాగర్. వాళ్ళందరూ నిన్ను చిన్నచూపు చూస్తుంటే తట్టుకోవడం నా వల్ల కావట్లేదు. అసలు అక్కడికి వెళ్ళడం ఎందుకు? అవమానాలు పడటం ఎందుకు? పైగా వాళ్ళ వల్ల నేను పడిన బాధ అంత ఈజీగా మర్చిపోయేది కాదు. ఆ విషయంలో వాళ్ళని ఎప్పటికీ క్షమించలేను. అందుకే మా మమ్మీ కాల్ చేసినా కూడా నేను ఆన్సర్ చెప్పలేదు అని తన మనసులో మాట బయటపెట్టింది. ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. Stay tune to Pocket FM.